స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అపవాదిని ఎదురించుడి. దేవుడు లేఖనముల ద్వారా మనకు ఎన్నో ఆజ్ఞలను, సలహాలను, సూచనలను అందించినటువంటి వాడుగా ఉండినాడు. ఎన్నో ఆజ్ఞలలో మరొక ఆజ్ఞ మీతో గుర్తు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అపవాదిని ఎదురించండి. ఎన్నో ఆజ్ఞల లోపల ఈ ఆజ్ఞను కూడా దేవుడు మనకు అందించినాడు. అపవాదిని మీరు ఎదురించేటటువంటి వారుగా ఉండాలి అని. మరి అపవాదిని ఏ రీతిగా ఎదిరించాలి? అపవాది ఏ రీతిగా మన మీద దాడి చేసేటటువంటిదిగా ఉండింది? అపవాదిని ఎదిరించినప్పుడు విజయము మనకు దొరుకుతుందా అనే విషయాలను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మాకు తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. స్నేహితులారా, ఈ లెంటు కాలంలో మనమందరము యేసు ప్రభుల వారు నలభై దినములు అరణ్యంలో ఉండిన సందర్భంలో ఆయన సాతాను చేత శోధింపబడినాడనే విషయాన్ని మనము గుర్తుకు చేసుకునేటటువంటి వారంగా ఉంటాం. ప్రభుల వారు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములను గూర్చి సాతాను చేత శోధింపబడినాడు. ఆకలికి సంబంధించి, అధికారానికి సంబంధించి, తనను తాను హెచ్చించుకోవడానికి సంబంధించి. చూడండి, సాతాను తనకు సమస్య, శోధన తీసుకొని వచ్చి ఉన్నప్పుడు దానికి లొంగకుండా ప్రభువు ఎదురించినటువంటి వాడుగా ఉన్నాడు. నలభై దినములు ఉపవాసంతో ఉండినప్పుడు రాయిని రొట్టె చేసి తినొచ్చు కదా అనే సాతాను ఆలోచన ప్రభుల వారి ముందుకు తీసుకొని వచ్చి ఉన్నప్పుడు, అయ్యో నిజమే కదా, నేను నలభై రోజుల నుండి ఉపవాసం ఉన్నాను కదా, నా ఆకలిని తీర్చుకోవడానికి రొట్టెను రాయిని రొట్టె చేస్తే తప్పేముంది, ఆ రీతిగా నా ఆకలిని తీర్చుకోవచ్చు కదా అని ప్రభుల వారు తన శరీర సౌకర్యం కొరకు ఆలోచించలేదు. ఇది సాతాను యొక్క మాట, ఇది సాతాను యొక్క ప్రేరేపణ అని గ్రహించి సాతానును ఎదురించినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, నీ జీవితంలో నా జీవితంలో కూడా ఇలాంటి సాతాను ప్రేరేపణ, సాతాను ప్రోత్సాహము మనకు అది శరీర అక్కరగా కనబడుతూ ఉండవచ్చు. అది మనకు అవసరమైనదిగా, అందమైనదిగా, ఉపయోగకరమైనదిగా మనలను అధికారంలోనికి, పేరు ప్రఖ్యాతలలోనికి, సౌకర్యంలోనికి నడిపించే విషయంగా సాతాను మనలను శోధించుచూ ఉండవచ్చు. అలాంటి సందర్భంలో ప్రభుల వారి వలె ఇది సాతాను యొక్క శోధన అని గ్రహించి సాతానును ఎదిరించేటటువంటి వారంగా ఉన్నామా? దీంట్లో తప్పేముందండి, ఆకలైతే అన్నం తినొచ్చు, దప్పికైతే నీళ్లు తాగొచ్చు, శరీరం ఏదైనా కోరుకున్నప్పుడు ఇవ్వడంలో తప్పేమిటి అని సాతానుకు స్థలం ఇచ్చి సాతాను యొక్క కుయుక్తులకు లోబడేటటువంటి వారంగా ఉన్నామా అనేది మనలను మనము పరిశీలించుకోవలసినటువంటి అవసరత ఉండింది. ఇది సాతాను యొక్క ఆలోచన, దీన్ని నేను జయించాలి అన్న అవగాహన ప్రతి సందర్భంలో మనము ఆ వివేచన జ్ఞానాన్ని, తలంపులను కలిగినటువంటి వారంగా ఈ విశ్వాస జీవితంలో ముందుకు సాగాలి. మన హృదయంలో ఒక తలంపు పుట్టినప్పుడు ఇది సాతాను సంబంధమైన తలంపు అని మనం గ్రహించగలగాలి. యాకోబు సూచనల ప్రకారము దేవునికి ఇష్టము లేనటువంటివి, దేవుని దృష్టికి వ్యతిరేకమైన ప్రతిదీ కూడా, దేవునికి ఇష్టం లేనిది, దేవుని దృష్టికి వ్యతిరేకమైంది ప్రతిదీ కూడా లోక సంబంధమైనది, సాతాను సంబంధమైనది. కాబట్టి స్నేహితులారా, శరీరానికి సంబంధించినటువంటి విచ్చలవిడి కోరికలు, శరీరాన్ని ఎందుకు బలహీనపరచాలి? శరీరం మాట ఎందుకు వినకూడదు? శరీర కోరికలను ఎందుకు తీర్చుకోకూడదు అని యోచించకుండా విచ్చలవిడి శరీర కోరికలు అవి సాతాను ప్రేరేపణలని మనం గ్రహించాలి. ఇతరుల ఎడల అసూయ, ద్వేషం కలిగి ఉండడం. అసూయ అనేది దైవికమైంది కాదండి. ద్వేషం అనేది, పగ అనేది, కలహబుద్ధి అనేది ఇది దైవికమైన మనసు కాదు. ఇది దైవ మనసుకు విరోధమైంది కనుక ఇది సాతాను వలన కలిగినటువంటిది అని మనం గ్రహించాలి. అసత్యాన్ని, అబద్ధాన్ని విస్తరించడం, ఎవరి పేరో పాడు కావాలని, ఒకరికి నష్టం కలగాలని మనము అబద్ధాన్ని, అసత్యాన్ని పది మందిలో పంచినామనుకోండి, దాన్ని విస్తరింపజేసినామనుకోండి, అలాంటి నిర్ణయం కానీ, ప్రవర్తన కానీ, జీవిత విధానం కానీ దేవునికి వ్యతిరేకమైంది కనుక ఇది సాతాను యొక్క పన్నాగము. సాతాను ఈ రీతిగా నన్ను లోపరుచుకుంటూ ఉన్నాడు, నేను సాతానుకు లోబడి ఈ రకంగా ప్రవర్తించుచున్నానేమో అనే సత్యాన్ని మనము గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. చెడు ఆలోచనలు, తలంపులు, చెడు ఉద్దేశములతో మన పనులను జరిగించడం అనేది కూడా సాతాను క్రియలుగా మనము గ్రహించాలి. మోసగించడము, పక్షపాతము చూపడము, ఇవన్నీ కూడా సాతాను వలన కలిగేటటువంటివి. వీటికి మనం లొంగిపోకుండా వీటిని ఎదురించడమే, వ్యతిరేకించడమే, వాటిని కాదని వదిలివేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే సాతానును ఎదురించడం. మీరు చూడండి, యోసేపు జీవితంలో ఆయన ఫరో భార్య చేత శోధింపబడినప్పుడు ఇది చెడు అని గ్రహించి ఆ శోధనను ఎదురించి నిలిచినటువంటి వాడుగా ఉండినాడు. ఏ స్త్రీ పురుషుల మధ్య ఇది సాధారణమైన విషయమే అని ఆయన సాతానుకు చోటిచ్చి సాతాను ఆలోచనను నెరవేర్చలేదండి, దానిని ఎదిరించినటువంటి వాడుగా ఉన్నాడు. మనము సాతానును ఎదురించినప్పుడు అతడు దేవుని చేత త్రోసివేయబడినాడు గనుక, దేవుడు దేవుడు అతన్ని జయించినాడు గనుక సాతాను బలము చిన్నదిగా ఉండింది, సాతాను బలము పరిమితమైనదిగా ఉండింది. కాబట్టి అతడు మన యొద్ద నుండి పారిపోయేటటువంటి వాడుగా ఉంటాడు.
ఆయా సందర్భాలలో యేసు ప్రభుల వారిని సాతాను శోధించిన వేళ ఆయన సాతానా ప్రక్కకు పొమ్ము, సాతానా వెనక్కి పొమ్ము అని గద్దించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ లెంట్ కాలంలో మనకంటూ ఒక ప్రవర్తన ఉందండి, మనకంటూ ఒక మాట ఉందండి, మనకంటూ ఒక ఆలోచన విధానం ఉందండి. మనకంటూ కొన్ని కొన్ని నిర్ణయాలను జరిగించుకొని వాటి చొప్పున అది కుటుంబంలో అయినా, క్రైస్తవ సంఘంలో అయినా, సమాజంలో అయినా ఆయా పద్ధతులను, నిర్ణయములను, తలంపులను, ఉద్దేశములను కలిగి ఉండి ముందుకు సాగేటటువంటి వారంగా ఉన్నాం. ప్రతి వేళ, ప్రతి నిమిషము, ప్రతి ఆలోచన, ప్రతి నిర్ణయము, ప్రతి పనిలో మనము నిజమే నేను దైవిక సంబంధమైనటువంటి తలంపును కలిగి ఉన్నానా, సాతాను చేత ప్రభావితమై చెడు తలంపును కలిగి ఉన్నానా, నిజమే నా ప్రవర్తన దేవుని దృష్టికి ఇష్టమైనటువంటిదిగా ఉండిందా, దేవుణ్ణి విడిచి సాతాను పక్షాన సాతాను కార్యములను చేసేటటువంటి వాడనుగా ఉన్నానా? ఎప్పటికప్పుడు మన నిర్ణయములను, ఎప్పటికప్పుడు మన తలంపులను, ఎప్పటికప్పుడు మన జీవితాన్ని, ఎప్పటికప్పుడు మన ప్రవర్తనను దేవుని వాక్యం అనే వెలుగులో పరిశీలన చేసుకొనుచు సాతాను చేత ప్రోత్సహింపబడినప్పుడు, సాతాను వలన ఆయా శోధనలు కలిగినప్పుడు సాతానును మనం ధిక్కరించే వారంగా, ఎదురించే వారంగా ఉండాలని, అప్పుడు సాతాను మన యొద్ద నుండి పారిపోయి దేవుని బిడ్డలంగా మనం జీవించగలమని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన పవిత్రమైన నామమును బట్టి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామయ్యా. మా అనుదిన జీవితంలో చెడు వ్యామోహము, శరీర కోరికలు, అసూయ, ద్వేషములు, చెడు తలంపులు, ఉద్దేశముల మధ్య జీవించుచు ఇవన్నీ బ్రతకడానికి మార్గాలన్నీ, ఇవన్నీ జరిగించకపోతే మేము బ్రతకలేమని, ఈనాటి ప్రపంచంలో ఇలా బ్రతికితేనే బాగుపడతామని, ఇలా బ్రతికితేనే గెలుస్తామని, ఇలా బ్రతికితేనే సౌకర్యాలను అనుభవిస్తామని మంచిని విడిచి చెడు మార్గంలో ప్రయాణించడానికి మేము ఇష్టపడుతూ ఉన్నామయ్యా. అలాంటి సందర్భంలో మీరు ఆజ్ఞాపించినారు, సలహా ఇవ్వడం కాదు, సాతానును ఎదిరించండి అని. అయ్యా, మీ ఆజ్ఞకు లోబడి మా మా జీవితాలలో చెడు తలంపులు, చెడు ఆలోచనలు కలిగినప్పుడు వాటిని ఎదురించి వాటిని వెళ్ళగొట్టగలిగిన శక్తి యుక్తులను మీ నామమున మాకు అనుగ్రహించమని బ్రతిమాలు కొనుచుంటున్నాం. లెంట్ కాలంలో అనేక మంది బిడ్డలు ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేస్తూ కుటుంబం కొరకు, భార్య కొరకు, లేక భర్త కొరకు, పిల్లల కొరకు, వారి చదువుల కొరకు, గృహముల నిర్మాణము, వివాహ కార్యములు, చదువులలో విజయము, ఉద్యోగము అక్కరగా ఉన్నదనే మనవి ప్రార్థన మీ అందు విశ్వాసంతో మీ ప్రియబిడ్డలు వీటిని అన్వేషిస్తూ ఉండగా, మీ మీద ఆధారపడి ప్రయత్నిస్తూ ఉండగా విజయాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడవయ్యా. అటువంటి విజయాన్ని మీ ప్రియబిడ్డల మనవులను అంగీకరించి అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబంలో మీరు జ్ఞాపకం చేసుకునండి, వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి. తండ్రి దేవా అనే ఏ కుమారుడు ఏ కుమార్తె ఈ ప్రార్థనలో ఏకీభవించి బంధకాలలో ఉన్నామని, అనారోగ్యంలో ఉన్నామని, కొరతలో ఉన్నామని, చింతలో ఉన్నామని, భయంలో ఉన్నామని, బలహీనతలో ఉన్నామని మొర పెడుతూ ఉన్నారో వారి మొరలను ఆలకించి గొప్ప విజయాన్ని వారి జీవితాలలో అనుగ్రహించి, వారి బలహీనతలను తొలగించి వారి జీవితంలోనే ఒక సాక్ష్యముగా నిలువబెట్టుమని బ్రతిమాలు కొనుచుంటున్నాం. ఈ దినమంతా మీ మేళ్ళతో మమ్మల్ని నింపండి. ఏ వ్యక్తులను మేము కలుస్తూ ఉన్నామో, ఏ పనులలో నిమగ్నమై ముందుకు సాగుతూ ఉన్నామో వాటి అందు మమ్మను బలపరిచి స్థిరపరిచి మంచి జరిగించడం కొరకు ప్రేరేపించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.